Welcome to VVB 9 news channel. NTR జిల్లా పెనుగంచిప్రోలు శ్రీ తిరుపతమ్మ అమ్మవారి తిరునాళ్లకు సంబంధించిన ఘర్షణలో పోలీస్ వారి నిర్లక్ష్యం వల్లనే ఘర్షణలు జరిగాయనేది నిజం కాదా? పోలీస్ స్టేషన్ వద్ద వైఎస్ఆర్సీపీ ప్రభా బండిని 3.5 గంటల పాటు నిలిపివేయడం ఎంతవరకు సమంజసం? వైసీపీ, టీడీపీ డీజే మైకుల్లో పరస్పరం దూషించుకునే డైలాగ్స్ వినపడుతుంటే పోలీసులు ఆ డీజేలను ఎందుకు ఆఫ్ చేయలేదు? అసలు ఈ డీజేలకు వినియోగించడానికి చలానాలు, పర్మిషన్లు ఉన్నాయా? విచారణ పూర్తి కాకుండానే నందిగామ ఏసీపీ రాజకీయ ఒత్తిడితో ఏకపక్షంగా వైఎస్ఆర్సీపీ వాళ్లే రాళ్లు వేశారని ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం ఎంతవరకు సమంజసం? ఈనాడు, జీటీవీ విలేకరులు తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా కథనాలు ప్రచురించడం, వీడియోలు రిలీజ్ చేయడం ఎంతవరకు సమంజసం? వారికి టీడీపీ వాళ్లు విసిరే రాళ్లు కనిపించలేదా? కానిస్టేబుళ్లకు దెబ్బ తగిలితే ఆసుపత్రికి తీసుకెళ్లకుండా పోలీస్ స్టేషన్లోనే తెలుగుదేశం నాయకులు పచ్చ ఛానల్ విలేకరుల సమక్షంలో ఫిర్యాదు రాయడం ఎంతవరకు కరెక్టు? తెలుగుదేశం పార్టీకి చెందిన వారు రాళ్లు విసరలేదా? తెలుగుదేశం పార్టీ వారిని ఎందుకు ఈ కేసులో అరెస్టు చేయలేదు? గాయపడిన పోలీసులు వైసీపీ వైపు ఉంటే వారిపై ఎదురుగా ఉన్న టీడీపీ వారే రాళ్లు విసిరారు.